అన్న మీకు ఒకటే చెప్తా ఉన్నాను. ఎస్, తన మీద, తను నా మీద, సుధీర్ రెడ్డి గారి మీద డిఫమేషన్ సూట్ వేసిర్రు మదురైలో. ఏమని వీళ్ళు నా మీద ఆరోపణ చేసిర్రు, వీళ్ళు నేను ఆనాడు ఉన్న పీసీసీ ప్రెసిడెంట్ రేవంత్ రెడ్డి గారికి డబ్బులు తీసుకొని వాళ్ళు సమ్ చెప్పినా అని చెప్పి ఆరోపణ చేసిర్రు. కానీ వాళ్ళకి తెలియని సబ్జెక్ట్ ఏంటంటే అది కొత్తగా kaushik reddy Kaushik రెడ్డిగానో సుధీర్ రెడ్డిగానో మేము చెప్పలేదు. ఇలా congress పార్టీలో ఉన్న ఆనాడి ఉన్న మాజీ పార్లమెంట్ సభ్యుడు, ప్రెజెంట్ మంత్రివర్యులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, వాళ్ళ ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి గారు చేసింది మాత్రమే మేము ఎండార్స్మెంట్ చేసినాం తప్పితే ఇదేదో మేము చెప్పింది కాదు. వాళ్ళ సొంత పార్టీలు ఉన్న ఇప్పుడు congress పార్టీలు ఉన్న మంత్రి గారు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు మరియు వాళ్ళ ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారు చెప్పింది మాత్రమే మేము ఎండార్స్మెంట్ చేసినాం. ఇది ఫ్యాక్ట్ కాదా? దాన్ని కూడా నేను మీరు ఆనాడు వాళ్ళు పెట్టిన ప్రెస్ మీట్లో కూడా నేను ట్వీట్ చేసిన, ఆ వీడియో కూడా వాళ్ళు ప్లే చేసింది కూడా మీకు ట్వీట్ చేసి పెట్టిన. ఎనీ క్వశ్చన్స్ ఆన్ this? దీని మీద అడుగురా, అదే క్వశ్చన్లు కాంట్రవర్సీ దాని మీద దీని మీద అడుగు, మంచిగా క్వశ్చన్లు అడుగు. లక్ష అరవై వేల మందికి ఇచ్చిన లేదా అడుగు. Any questions? Okay, anyways, thank you very much.